మన మనస్సు ఒక మంచి కోరిక కోరుకుంటే ఈశ్వరుడు దాన్ని అనుగ్రహిస్తాడు. నువ్వు ఒకనాడు ఇలా అనుకున్నావు, అందుకుని నీ కడుపున నేను జన్మించబోతున్నాను. నూర్గురు కుమారులను అడిగావు, నాకన్నా ముందు నీకొక కుమారుడు పుడతాడు, తర్వాత నేను జన్మిస్తాను. అదే మైనాకుడు జన్మించాడు, మైనాక పర్వతం. తరువాత పార్వతీదేవి జన్మించింది. ఆవిడికి యుక్త వయస్సు వచ్చిన తరువాత ఒకనాడు నారద మహర్షి వచ్చి ఉపదేశం చేశారు. అమ్మా, శంకరుడు నీకు యోగ్యుడైన వరుడు, శంకరుణ్ణి పొందడానికే నువ్వు ఈ రూపంతో వచ్చిన దానివి, అందుకని పరమశివుణ్ణి వివాహం చేసుకోమని చెప్పారు. శంకరుడు కూడా హిమవత్ పర్వత ప్రాంతానికి వచ్చి తపస్సు చేస్తున్నాడు. అప్పుడు తారకాసుర సంహారం జరగాలి. పార్వతీ పరమేశ్వరులకి కుమారుడు జన్మిస్తే తప్ప తారకాసుర సంహారం జరగదు. అందుకని మన్మధుణ్ణి దేవేంద్రుడు ప్రోత్సహించాడు, వెళ్ళి పరమశివుడి మీదకి బాణాలు వేయి, పార్వతీదేవి పళ్ళు పువ్వులు పట్టుకొచ్చిన